ఇక ఇది ఇది
ఇది ఉంది. బీజేపీ కోసం బీఆర్ఎస్ ఆత్మ బలిదానం. బీజేపీ పూర్తిగా అమ్ముడుపోయిన బీఆర్ఎస్ రాష్ట్ర ప్రజల తీర్పుతో సంతోషంగా ఉన్నాం. గెలుపోటములకు పీసీసీగా పూర్తి బాధ్యత నాదే. ఈ తీర్పును ఉగాది పచ్చడిగా లాంటిదని భావిస్తున్నాం. గతంలో మూడు సీట్లు ఇచ్చిన ప్రజలు ఇప్పుడు ఎనిమిది చోట్ల గెలిపించారు. డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి ఉత్సవాలు, సచివాలయంలో విగ్రహం ఏర్పాటు చేస్తాం. ఉమ్మడి ఏపీ సమస్యలను చర్చలతో పరిష్కరించుకుంటాం. మీడియా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. సీఎం రేవంత్ రెడ్డితో విజేతలైన ఎంపీల భేటీ.
ఎంపీల
ఇక్కడ చూడన్నా, వీళ్ళు బీసీ బీసీ అని మొత్తుకుంటారు, బీసీ కులగణన చేస్తూ ఉంటారు. ఇక్కడ పక్క నుండి ఒక తెలంగాణ కోసం పోరాడిన యోధుడు పొన్నం ప్రభాకర్, మరి ఆయనకు ఉండాలి అసలు, దక్కాలి.
పొన్నం ప్రభాకర్
ఇప్పుడు బీసీ కంటే ఆయన సీఎం పోస్ట్ ఇవ్వాలి, ఇస్తారా?
ఇయ్యరు.
పక్క నుండి కూర్చున్నాడు ఎంత అమాయకంగా. వీళ్ళు చూడు, ఇగో ఈయన చూడు, కప్పదోటి మనిషి, ఎక్కడ ఉంటే అక్కడ అవకాశం అది.
అవకాశవాది అవకాశవాది అవకాశవాది.
టీడీపీ నుండి
అయితే వీళ్ళు ఇంకోటి ఈడ ఈడ చమత్కారం ఏంటంటే చెప్పనీకే నేను నీతులు నీతులు చెప్పనీకే మాట్లాడనీకే పాటించేది లేదు బొచ్చు లేదు ఆడ. నిజం చెప్తున్నా, పాటిస్తారా?
పాటించాలి
మనిషికి ఒక వంద కోట్లు ఇవ్వగలుగుతారు ఏ లీజుగా?
ఇవ్వాలి,
మనిషికి వంద కోట్లు ఇయ్యలేరా?
ఇస్తారు, ఇవ్వచ్చు ఇవ్వచ్చా అదే.
విరాళంగా ఇవ్వచ్చు కదా. వీళ్ళ స్టార్ట్ వీళ్ళ స్టేటస్ అదే కదా. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి అధికారంలో ఉన్నటువంటి మంత్రులు ఎమ్మెల్యేలు అందరు కలిసి ఎమ్మెల్యేలకు తక్కువ చేసైనా సరే మనిషికి వంద కోట్లు పక్క పెట్టరన్నా విద్యా వ్యవస్థ ఎట్లా నడవదే చెప్పన్నా?
కనీసం జనాలు చై అవును మార్చచ్చు, చదివించచ్చు వాళ్ళే.
బడులను మార్చలేమన్నా? ఫ్రీగా చదివిపోయలేం పిల్లల్ని?
అసలు గవర్నమెంట్ అండవు లేకపోతే ఎవరి నియోజకవర్గంలో వాళ్ళు చేయొచ్చు ఈజీగా.
ఈజీగా చదివిపించచ్చు, ఈజీగా చేయొచ్చు.
మన స్పాన్సర్లు కూడా దొరుకుతారు కావాలంటే. అలాంటిది లేదు, సోయి లేదు. రాజకీయం జనాలన్న బా ఓటర్.
బా ఏమి ఇగిలిచ్చిన అవుతుర్రే, సిగ్గన్న అనిపిస్తలేదా అనే. విద్యార్థులు పక్క చదువుకు, తల్లిదండ్రులు పక్క చదువు పియలేక నరకం చూస్తుంటే
ఈయన అమ్మ చదువుకున్నాడు, మళ్ళీ ఆయన జూనియర్ లెక్చరర్ చేసి విద్యాశాఖ మంత్రిలో కూడా పనిచేసిండు, టీడీపీలో విద్యాశాఖ మంత్రి పని మంచి క్రెడిబుల్ లీడరే.
ఈయన చదివి ఈయనకు తెలియదా అన్న? విద్య టీడీపీలా చేసిన ఆయనకు తెలియదు అన్న చదువు విలువ, చదువు విలువ తెలియదు అన్న? ఎంత అరాచకం అవుతుందన్న చదువు.
చూడు మన రేవంత్ రెడ్డి ఎంత జ్ఞానవంతులుగా వీళ్ళు చెప్తున్నాను, ఏందో వీళ్ళది
ఛీ, వీళ్ళ ముఖాలు నవ్వుతుంటే నాకు పెండరాయబుద్ధి అవుతుంది ముఖానికి. పీఎం పదవికి మోడీ రాజీనామా, పదిహేడున లోక్సభ రద్దు చేయాలని కోరిన ప్రధాని, రాష్ట్రపతికి రాజీనామా లేఖ సమర్పణ, ఆమోదించిన రాష్ట్రపతి ముర్ము, కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యే వరకు ఆపద్ధర్మ పీఎంగా కొనసాగాలని కోరిన రాష్ట్రపతి. రాష్ట్రపతిగా ఒకవేళ రిజైన్ చేయాలనుకుంటే, రాజీనామా చేయాలనుకుంటే ఉపరాష్ట్రపతికి ఉపరాష్ట్రపతికి ఎన్డీఏ పక్ష నేతగా మోడీ ఏకగ్రీవంగా ఎన్నుకున్న మిత్రపక్షాలు, ప్రధాని మోడీ నివాసంలో భేటీ అయిన భేటీ అయిన ఎన్డీఏ కూటమి గంటపాటు సమావేశం, ప్రభుత్వ ఏర్పాటుపై సమాలోచనలు, ఇరవై ఒక్క మంది సంతకాలతో కూడిన లేఖను రాష్ట్రపతికి అందజేత.
ఉపరాష్ట్రపతి గారు అంతే. అది అదిగా
జూన్ తొమ్మిదిన కేంద్రంలో మూడోసారి కొలువుదీరనున్న ఎన్డీఏ కూటమి, పదిహేడో లోక్సభ రద్దు, రాష్ట్రపతి భవన్ ప్రకటన విడుదల. మోడీ బోటి కూర తింటాడా?
నాన్ వెజ్ తింటాడు, తిన్నా
తినడా?
తినడు. మన జ జవహర్లాల్ నెహ్రూ తర్వాత మూడోసారి కావడం ఈయన మూడో మూడో వ్యక్తి ప్రధానిగా hat trick.
మూడుసార్లు మూడోసారి ప్రధానిగా, hat trick hat trick Hat trick.
జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ కూడా మూడు సార్లు చేసింది, వరుసగా చేయలేదు ఆ మధ్యలో కాబట్టి ఇతను ఇది మామూలు ముచ్చట కాదు.
వరుస మధ్యలో గ్యాప్ వచ్చేది బీజేపీ గానా. ఏ కక్ష సాధింపులకు సమయం కాదు, విధ్వంసానికి గురైన ఏపీని గాడిలో పెడతాం, ఎంతటి త్యాగాలకైనా వెనకాడకుండా పనిచేస్తాం. జగన్ ఐదేళ్ల పాలనను గతంలో ఎప్పుడు చూడలేక భావితరాల భవిష్యత్తు కోసం ముందుకు సాగుతాం. ఇంతటి చారిత్రాత్మకమైన విజయం ప్ర ఇచ్చిన ప్రజలు ఇచ్చిన వరం, వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ పోతాం. పవన్ కళ్యాణ్ సంకల్ప బల బలంగా ఆహా పవన్ కళ్యాణ్ సంకల్ప బలంతా బాగా కలిసి వచ్చింది. బలమంతా మీడియా సంకల్ప బలం అదే తా ఎక్స్ట్రా వచ్చిందన్న.
సంకల్ప బలం, సంకల్ప బలం ఎక్స్
మీడియా సమావేశంలో చంద్రబాబు నాయుడు మాట్లాడినటువంటి మాటలు. ఇక బీఆర్ఎస్ పని అయిపోయింది, కేసీఆర్ బస్ ఎక్కి తిరిగినా డిపాజిట్లు కూడా రాలేదు, గులాబీ పార్ట్ చాప్టర్ క్లోజ్, ఇకపై ఏ ఎన్నికలు వచ్చినా క్లీన్ స్వీప్ చేస్తాం, మంత్రి కోమటిరెడ్డి కీలక వ్యాఖ్యలు. చేయలేరు అన్నది.
సీఎం రేవంత్ రెడ్డిపై ఘాటు విమర్శలు చేసిన రఘునందన్ రావు, నా గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, నీకన్నా రెండు ఆకులు ఎక్కువే చదివానా చదివినా.
ఏయ్
కాళేశ్వరం అవినీతిలో అప్పటి మంత్రి హరీష్ను హరీష్ను ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామరెడ్డి డబ్బులు పంచుతుంటే ఎందుకు ఆపలేకపోయాం? నీలం మధును హరీష్ రావు, రేవంత్ రెడ్డి కలిసి బకరా చేశారు. ఎం మెదక్ ఎంపీ రఘునందన్ రావు అంటున్నాడు. మామూలుగా అరుసుకోవాలి నిన్న
నీలం మధును హరీష్ రావు రేవంత్ కలిసి బక్రా చేసిర్రు.
బకరా చేశారు.
మెదక్ ఎంపీ రఘునందన్ రావు మాట్లాడినటువంటి మాట నిన్న ప్రెస్ మీట్లో మామూలుగా మాట్లాడలే, కానీ ఒక రిపోర్టర్ స్థాయి నుంచి వచ్చిండు అన్న,
అవును, మామూలు మామూలు వాక్చాతుర్యం అయితే బాగుంది.
ఒక రిపోర్టర్ స్థాయి నుంచి వచ్చి అన్న ఇవాళ ఎంపీగా
Lawyer, high court lawyer, lawyer, reporter starting మరి.
first రిపోర్టర్గా first area reporter చేసిండు అన్న రఘునందన్ అన్న.
కానీ
కానీ మంచి జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి
ఏదన్నా స్టూడియో చెప్పాలంటే విషయం అంతా ఒక్క నిమిషం చెప్పేంత కెపాసిటీ ఉంది దానికి.
చెప్పేస్తా.
ఏదంతా పది నిమిషాలు చెప్పేది ఒక్క నిమిషంలో చెప్తాడు, ధన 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 చెప్తాడు. ఉత్తరకాశీలో ఘోర విషాదం. హిమాలయాల్లో ట్రెక్కింగ్ వెళ్లిన బృందం ఒక్కసారిగా ప్రతికూల వాతావరణం, నలుగురు మృతి, చిక్కుకున్న మరో పద్దెనిమిది మంది యాత్రికులు, ఐదు ఐదు మందిని కాపాడిన విపత్తు నిర్వహణ బృందాలు. ఇది ఇగో ఇట్లా ఘోరం జరిగిపోయింది.
ఇక ఇవి ఆదాబ్ హైదరాబాద్లో ఉన్నటువంటి వార్తలు.